ముంబై ఉగ్రదాడి సూత్రధారి Lashkar-e-Taiba deputy chief Hafiz Abdul Salam Bhuttavi మృతి చెందినట్లు ఐక్యరాజ్య సమితి ధృవీకరించింది. పాకిస్తాన్లోని మర్కడే జైల్లో ప్రభుత్వ కస్టడీలో ఉన్న అతడు గతేడాది మే ఇరవై తొమ్మిదిన గుండెపోటుతో మరణించినట్లు యుఎన్ భద్రతా మండలి ఆల్ఖైదా ఆంక్షల కమిటీ తాజాగా వెల్లడించింది. ఉగ్ర సంస్థలో బుట్టావికి కీలక వ్యక్తిగా పేరుంది. అత్యవసర పరిస్థితుల్లో సొంతగా నిర్ణయాలు తీసుకుని ఉగ్రవాదులకు మార్గనిర్దేశం చేసేవాడు. ఆ సంస్థ చీఫ్ హఫీజ్ సయీద్ ను నిర్బంధించిన రెండు మూడు సందర్భాల్లో కార్యకలాపాలను ఇతడే ముందుండి నడిపించేవాడు. రెండు వేల ఎనిమిదిలో ముంబై దాడుల తర్వాత దాదాపు ఏడాది పాటు సయీద్ అజ్ఞానంలోకి వెళ్లిపోయాడు. ఆ సమయంలో లష్కరే తోయిబా చీఫ్ గా సలాం బుట్టావి వ్యవహరించాడు. ముంబై దాడి కోసం ఉగ్రవాదులు సిద్ధం చేయడంతో బుట్టావి ప్రమేయం ఉందని రెచ్చగొట్టే ఉపన్యాసాలతో వారిని సామాన్య ప్రజలపైకి ఉసిగొల్పాడంటూ భారత్ పలుమార్లు ఆరోపించింది. ఉగ్ర కార్యకలాపాల నిర్వహణతో పాటు సంస్థలో మదర్సా నెట్వర్క్ బాధ్యతలను స్వయంగా పర్యవేక్షించేవాడు. రెండు వేల రెండులో లాహోర్లో లష్కరే తోయిబా సంస్థాగత స్థావరాన్ని ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించాడు. మరోవైపు లష్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సయీద్ ప్రస్తుతం పాకిస్తాన్ ప్రభుత్వ కస్టడీలోనే ఉన్నట్లు ఐక్యరాజ్య సమితి పేర్కొంది. మొత్తం ఏడు ఉగ్రవాదులకు సంబంధించిన కేసుల్లో అతడు డెబ్బై ఎనిమిదేళ్ల జైలు శిక్ష అనుభవించాడు. రెండు వేల ఇరవై ఫిబ్రవరి పన్నెండు నుంచి సయీద్ కారాగారంలో ఉన్నట్లు యుఎన్ తెలిపింది. అనేక ఉగ్రవాద కేసుల్లో దర్యాప్తు చేయాల్సి ఉన్నందున సయీద్ను అప్పగించాలని భారత ప్రభుత్వం డిసెంబర్లో పాకిస్తాన్ను కోరింది.